నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెట్రో ఉదయం మీడియా గ్రూప్స్ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణల పరంపరలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాజధాని హైదరాబాద్ గాంధీ భవన్లో మెట్రో ఉదయం మీడియా గ్రూప్స్ డైరీ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. తెలంగాణ పీసీసీ అధికార ప్రతినిధి, మేనిఫెస్టో కమిటీ సభ్యులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నికార్సైన జర్నలిజానికి నిజమైన అర్థం మెట్రో ఉదయం అన్నారు. పోటీ ప్రపంచంలో దినదినాభివృద్ధి గర్వించదగ్గ విషయం అన్నారు. తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడుతూ కవులు కనుమరుగు కాకుండా ప్రోత్సహిస్తూ ప్రత్యేక శీర్షికలను అందించడం అభినందించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో మెట్రో ఉదయం మీడియా గ్రూప్స్ చైర్మన్ లక్ష్మీనారాయణ, డిప్యూటీ చైర్మన్ సత్యనారాయణ, సీఈఓలు గిరి, వసీం, బ్యూరో జగదీష్, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల నాయకులు అబ్దుల్లా, కాంతికృష్ణ, ఉపేందర్, రాజేందర్ రెడ్డి, వివేక్, విజయభాస్కర్, ప్రభావతి, మీనా, నరసింహ యాదవ్, తెలంగాణ రాష్ట్ర భాషా పండితులు తదితరులు పాల్గొన్నారు.
మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా, డోహిల్ పబ్లికేషన్స్ వాళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యారు. పండితుల కోసం, సాహిత్యం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళను మనం అభినందిస్తూ, వాళ్ళని కూడా మన కుటుంబం, పండిత కుటుంబంలో సభ్యులుగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. అన్న చైర్మన్ గారు ఎల్ఎన్ యాదవ్ అంటే లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ వి సత్య గారు, వీళ్ళిద్దరూ కూడా మన కుటుంబ సభ్యులే. వీళ్ళ ఎదుర్కొన్నటువంటి మీడియా మొత్తం కూడా మనకు అన్ని విధాలుగా సహకరిస్తుందని వీళ్ళ ద్వారా నేను తెలియజేస్తాను. వీళ్ళు మన కోసమే కవితోదయం, మహిళోదయం అని కూడా ఒక శీర్షికను కూడా ఏర్పాటు చేసుకున్నారంటే ప్రతిరోజు కూడా ఆ శీర్షికల్లో 5 పేజీలు. మా సంతోషం. మా మన వాళ్ళకు కూడా మన సాహిత్యాన్ని షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you అన్న.